నమస్తే, nigha news కి స్వాగతం. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామ సచివాలయం రెండు పరిధిలో ఈరోజు మంగళవారం స్వస్థ నారి స్వశక్తి పరివార అభియాన్ ఆరోగ్య శిబిరం నిర్వహించారు. వాకతిప్ప ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యులు డాక్టర్ రాకేష్ చౌదరి, డాక్టర్ మానసలు వైద్య శిబిరంకు విచ్చేసి రోగులకు వైద్య సేవలు అందించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. మహిళల ఆరోగ్య సంరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన స్వస్థ నారి స్వశక్తి పరివార అభియాన్ ఆరోగ్య శిబిరంను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ మానస విజ్ఞప్తి చేశారు. ముందుగా క్యాన్సర్ను గుర్తించి ప్రాథమిక స్థాయిలోనే చికిత్స అందిస్తే ప్రాణాపాయం ఉండదని డాక్టర్ మానస సూచించారు. వైద్య శిబిరంలో క్యాన్సర్, క్షయ, టీబీ, రక్తహీనత వంటి అనేక రకాల వైద్య పరీక్షలు నిర్వహించి తగు సూచనలు చేస్తున్నామని వివరించారు. అలాగే చిన్నారులకు వ్యాధుల నివారణ టీకాలు వేశారు. ఆరోగ్య పరిరక్షణ సంరక్షణ కోసం గర్భిణీ బాలింతలు పోషకాహారం తీసుకోవాలని ఐసీడీఎస్ సూపర్వైజర్ మాణిక్యం వివరించారు. మునగాకు, జామకాయ, తోటకూర, గుడ్లు, పప్పు దినుసులు వంటి అందుబాటులో ధరలో దొరికే ఆహార పదార్థాలు తీసుకుని ఆరోగ్యవంతమైన జీవితం గడపాలని కోరారు. Sarpanch Achanta Satyanarayana, A M C vice chairman Motpalli Bapiraju, ward సభ్యులు వెలుగుబంటి ఏజ్దాసు, వెలుగుబంటి వీరభద్రం, హెల్త్ అసిస్టెంట్ రామారావు, నూట నాలుగు భవ్య, హెల్త్ సర్వీస్ సిబ్బంది, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలు, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనమాట, నరేంద్ర మోడీ గారు తన పుట్టినరోజు సందర్భంగా పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఇట్లా వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారనమాట. ఎందుకు ఇది అంటే అక్కడ ఉంది కదండి, ఆరోగ్యకరమైన మహిళలు బలమైన కుటుంబాల కోసం శిబిరాలు. ఓన్లీ ప్రత్యేకంగా మహిళ గురించి ఎందుకు ఇట్లా ఫోకస్ చేశారు అంటే స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ అని దాన్ని లాంచ్ చేశారనమాట. ఎందుకు మహిళల మీదే ఫోకస్ చేయాలి అంటే ఇందాక మేడం చెప్పారు కదండి, ఇప్పుడు ఇదివరకంటే ఎయిడ్స్, హెచ్బిఎస్ఎస్ పాజిటివ్ అలాంటివి వినేవాళ్ళం. ఇప్పుడు తరచుగా మనం వింటున్నది క్యాన్సర్ అనేది. అది చాప కింద నీరులాగా ఎక్కువైపోతుంది డే బై డే. మన డైలీ లివింగ్ యాక్టివిటీస్లో మనం చేస్తున్న ఏం చేయకపోయినా కొంతమంది ఇప్పుడు తాగే వాళ్ళకి తాగని వాళ్ళకి ఓరల్ క్యాన్సర్ అనేది కామన్ అయిపోయింది. అలాంటి నేపథ్యంలో ఎందుకు మహిళలకే అంటే మహిళ అనేది ఇంట్లో ఒకటి ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంతా సంతోషంగా ఉంటుందనే కాన్సెప్ట్తో మన నరేంద్ర మోడీ గారు ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం చేపట్టారండి. మేము ఇప్పుడు ఇంతకు ముందు ఎన్సిడి అని చెప్పేవాళ్ళం, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అనేది. వాటిల్లో ఏం చూసేవాళ్ళం అంటే బీపీ, షుగరు, గుండె జబ్బుల గురించి మీ అందరికీ ఇళ్ళకొచ్చి కూడా సర్వేలు చేసాము, తంబులు వేయించుకున్నాం, మీ అందరికీ తెలుసు కదండి అదనమాట. ఇప్పుడు ఎందుకు మెయిన్ ఫోకస్ క్యాన్సర్ మీద అంటే అందరికీ గర్భసంచి క్యాన్సర్లు, రొమ్ము క్యాన్సర్లు, మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఈక్వల్గా వచ్చాయి ఏమున్నాయి, పాస్కెళ్ళే యూరినరీ క్యాన్సర్స్ అని, నోటి క్యాన్సర్స్ అని, ఇంకా అనేక రకాలు మనం చూస్తున్నాం కదండి. మన ఏరియాలో కూడా ఇదివరకు క్యాన్సర్ అంటే వినేవాళ్ళం కదా, ఇప్పుడు అందరికీ చాలా మందికి ఉన్నాయి గొంతు క్యాన్సర్లు అలాంటివి. ఇవన్నీ ఏంటి అంటే మేము ఎంతో మందికి సీసీపీ సెషన్స్ పెడతాము, టొబాకో అవేర్నెస్ అంటే చుట్ట కాల్చొద్దని చెప్తాం. కానీ మన ఊర్లో అది ఎక్కువగా ఇంకా మానటం అనేది జరగట్లా. ఓకే, చెప్పటం మా బాధ్యత, చేయటం అనేది మీ పని, ఇంకా అంతకు మించి మేము ఏం చేయలేం కాబట్టి అండి.
అయితే ఇంటికి ఇస్తున్నాం కాబట్టి పట్టుకెళ్ళిపోతున్నారు. అయితే మూడు పూర్తయి నాలుగు వచ్చిన పిల్లలు ఆరు సంవత్సరాల వరకు మన అంగన్వాడీ కేంద్రంలో ఉంచడం వల్ల వాళ్ళకి ఆటపాటల ద్వారా విద్య అనేది మేము అందించడం జరుగుతుంది. ఆ విద్య వల్ల ఏంటంటే పిల్లల్లో ఎక్కువగా అభివృద్ధి ఆరు సంవత్సరాల లోపే జరుగుతుంది. ఈ ఆరు సంవత్సరాల్లో కూడా మన అంగన్వాడీ కేంద్రంలో కనీసం ఐదు సంవత్సరాలు పూర్తయ్యేంత వరకు ఉంచితే వాళ్ళ నేర్పించే విద్య ద్వారా వాళ్ళకి అభివృద్ధి అనేది జరుగుతుంది. అభివృద్ధులు కూడా ఐదు రకాలుగా జరుగుతుంది. శారీరకంగా, మానసికంగా, సామాజికంగా, భావ వాళ్ళు మాట్లాడి మా భాష అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. ఈ ప్రకారం అభివృద్ధులు అనేది జరుగుతూ ఉంటుంది. సాధారణంగా పిల్లలు ఇంట్లో ఉన్న పిల్లలకి అంగన్వాడీలోకి వచ్చిన పిల్లలు కూడా చాలా వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే అంగన్వాడీలో వచ్చిన పిల్లలు అందరితో కలిసిమెలిసి ఉండడం అలవాటు అవుతుంది, వాళ్ళ ధైర్యం అనేది వస్తుంది. అలాగే ఇంట్లో భోజనం తినడానికి చాలా మంది మారం చేస్తారు పిల్లలు. కానీ అంగన్వాడీలోకి వచ్చినప్పుడు పక్క బిడ్డ ఎప్పుడైతే ఆడు భోజనం చేస్తున్నాడో ఈడు కూడా తినాలనే ఆతృత వాళ్ళలో వస్తుంది. వాడంతటా వాడే భోజనం అనేది చేయడం నేర్చుకుంటాడు. ఈ ప్రకారం అంగన్వాడీ కేంద్రాలు పిల్లలకి ఫౌండేషన్ అనేది నేర్పించడానికి పెట్టిన కేంద్రాలు ఇవన్నీ కూడా. అవన్నీ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇచ్చిన ఫుడ్ కూడా గర్భిణీ బాలింతలు కంపల్సరీగా క్రమం తప్పకుండా తిన్నప్పుడు వాళ్ళకి ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. డెలివరీ టైంలో కూడా ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి మీ వచ్చిన తల్లులు అంటే అందరూ పెద్దవాళ్ళే వచ్చారు. ఇక్కడ ఎవరు గర్భిణీలు కానీ బాలింతలు కానీ ఎవరూ లేరు.
ఇప్పుడు కూడా సేమ్ అలాగే వస్తారు అంగన్వాడీ కేంద్రానికి చేస్తున్నారు. ఎంత చెప్పనివ్వండి అంటే, ఎందుకంటే మేము వాళ్ళని రప్పించినప్పుడు కొన్ని విషయాలు వాళ్ళకి అర్థమవుతాయి. చెప్పినప్పుడు ఆ విధంగా పాటిస్తారని ఆతృతతో మేమేం చేస్తాము, మీటింగ్ అనేది పెడుతుంటే పెద్దవాళ్ళ వరకు ఎక్కడ మీటింగ్ పెట్టినా పెద్దవాళ్ళే వస్తూ ఉంటారు. దయచేసి ఆ గర్భిణీ బాలింతలు అంగన్వాడీ సెంటర్కి పంపించండి. వాళ్ళకు కూడా కొంచెం నడిచి అటు ఇటు తిరగడం వల్ల కూడా వాళ్ళకి ఆరోగ్యం ఉంటుంది. ఆ ఇంట్లోనే ఉంచుతారు. అలాగే దయచేసి ఇక్కడి నుంచైనా సెంటర్కి వచ్చారంటే మేము ఎప్పుడు రమ్మంటాం, నెలకు రెండు సార్లు. ఫస్ట్ టీహెచ్ఆర్ ఇచ్చినప్పుడు, మళ్ళీ సెకండ్ టీహెచ్ఆర్ ఇచ్చి ఒక నెల రోజులు ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ నెలలో మాకు ఒక మెను షెడ్యూల్ ఇచ్చి ఆ షెడ్యూల్ ప్రకారం ఈ రోజు ఈ కార్యక్రమం, ఈ రోజు ఈ కార్యక్రమం చేయాలనేసి ఒక షెడ్యూల్ అనేది మాకు సెంట్రల్ నుంచి వస్తుంది. ఆ ప్రకారం మేము.
సశక్తి పరివార్ అభివా అభియాన్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. అలానే ఈరోజు చిన్నకోరుమిల్లి వాకతిప్ప పిహెచ్సి నందు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రెసిడెంట్ గారికి, అలానే ఇక్కడ వార్డ్ మెంబర్స్ అందరికీ కూడా చాలా కృతజ్ఞతలండి. ఇక్కడ జరుగుతున్న కార్యక్రమానికి ప్రతి దాంట్లోనూ మాకు తోడుగా ఉన్న ప్రెసిడెంట్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలి తెలియజేసుకుంటున్నాము. నరేంద్ర మోడీ గారి బర్త్డే కారణంగా అండి, సెప్టెంబర్ సెవెన్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు జరుగుతున్న ఈ కార్యక్రమాలన్నింటిలోనూ కూడా మనకి చిన్నపిల్లల నుంచి, యుక్త వయసు నుంచి, అలానే వృద్ధుల వరకు కూడా ఏమేమి అవసరతలు ఉంటాయో ఆరోగ్యపరంగా వాటన్నిటికీ తగిన జాగ్రత్తలు, చికిత్సలు, అలాగే స్క్రీనింగ్ కూడా చేయడమే ఈ యొక్క క్యాంప్స్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. చిన్నపిల్లలకి ఇమ్యునైజేషన్స్ అలాగే వ్యాక్సిన్స్ ఇవ్వడం ద్వారా వారికి రోగ నిరోధక శక్తిని పెంచి ఎలాంటి వ్యాధులు రాకుండా చూడడం గురించి, అలానే యుక్త వయసులో ఉన్న వారికి రక్త పరీక్షలు అవి చేసి కావాల్సిన మందులు అవి ఇవ్వడం జరుగుతుందండి. అలానే గర్భ గర్భిణీ స్త్రీలకు చెకప్స్ అవి చేసి వాళ్ళకి అవసరమైన మందులు, అలానే అంగన అంగన్వాడీ కార్యకర్తల ద్వారా వాళ్ళకి కావాల్సిన కౌన్సిలింగ్ కూడా మనకి ఇప్పించడం జరుగుతుందండి. ఫుడ్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఎంతటి క్యాలరీస్లో తీసుకోవాలి, ఎలాంటి మోతాదులో తీసుకో ఎటువంటి ఆహారం తీసుకోవాలి అనే అవగాహన కూడా వాళ్ళకి కల్పించడం జరిగిందండి. అలానే పెద్దవారికి అనగా నలభై ఐదు సంవత్సరాలు పై పైబడిన వాళ్ళందరికీ కూడా క్యాన్సర్ మీద అవగాహన కల్పించడం జరిగిందండి. Breast cancer, cervical cancer, oral cancer, అలాగే రిమైనింగ్ క్యాన్సర్స్ అన్నింటి మీద కూడా ఎలాంటి లక్షణాలు ఉంటాయో వాటిని ఎలా మనం ఐడెంటిఫై చేయాలి, అలానే ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి, అలానే మనకి ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ అలాగే మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కూడా మనకి మంచి వైద్యం అందజేయడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని అలానే వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగిందండి. ఈ సద్ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా.